చాలా సంవత్సరాలుగా భారతదేశ మార్కెట్లోని ఈవీ కస్టమర్లు ఎదురు చూస్తున్న అప్డేట్ ఏదైనా ఉందంటే Yamaha electric స్కూటర్ కోసం ఎదురు చూస్తున్నారు. గత 5 సంవత్సరాల నుండి Yamaha electric స్కూటర్ వస్తుంది అని ఊరిస్తూనే ఉంది, కానీ ఇప్పటివరకు Yamaha electric స్కూటర్ అయితే మార్కెట్లోకి రాలేదు. తాజాగా Yamaha company వాళ్ళు అఫీషియల్ గా అప్డేట్ ఏమి ఇచ్చారంటే భారతదేశ మార్కెట్ కోసం తాము ఒక కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే డిజైన్ చేస్తున్నామని చెప్తున్నారు. మరి ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ వివరాలు ఏంటి, ఎప్పుడు మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది, పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు MVS Auto Telugu. First మనం Yamaha నుండి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్న స్కూటర్ గురించి మాట్లాడుకుంటే దాని పేరు నియో అండి. కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్తో, కొత్త LED type డిజైన్తో ఆటోమేటిక్గా అట్రాక్ట్ చేసే విధంగా కనిపిస్తుంది ఈ Yamaha neo electric scooter. అంతేకాదు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్కి 135 మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇక స్పెసిఫికేషన్స్ పరంగా Yamaha neo 2.3 కిలోవాట్ల PMSM hub motor సాయంతో అయితే పనిచేస్తుంది. కంపెనీ వాళ్ళు అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ స్పీడ్ అయితే రిస్ట్రిక్ట్ చేసి 40 కిలోమీటర్ల వరకు మాత్రమే టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు గ్లోబల్ మార్కెట్లో. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి బ్యాటరీ ప్యాక్ పరంగా చూసుకున్నట్లయితే రెండు రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ రెండు కూడా lithium ion battery packs. 50 volts 19.2 Ah battery pack అండి. ఒక్కొక్క బ్యాటరీ ప్యాక్ తో వీళ్ళు 37 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అంటే రెండు బ్యాటరీ ప్యాక్స్ అయితే మనం ప్లేస్ చేసుకోవచ్చు స్కూటర్లో. దాంతో 72 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. కంపెనీ వాళ్ళు స్వాపబుల్ బ్యాటరీ టెక్నాలజీని ఆఫర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ రేంజ్ని 70 కిలోమీటర్ నుంచి 140 కిలోమీటర్లకి లేదంటే 210 కిలోమీటర్లకి నిమిషాల వ్యవధిలోనే పెంచుకోవచ్చు బ్యాటరీ స్వాపింగ్ టెక్నాలజీ ద్వారా. ఇక స్కూటర్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, 90 కేజీల బరువు ఉంటుంది బ్యాటరీ లేకుండా. రెండు బ్యాటరీ ప్యాక్స్ అయితే 106 కేజీల బరువు అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ను మన ఇంటి వద్దనే ఛార్జ్ చేసుకోవడానికి 4 గంటల సమయం పడుతుంది. ఇక బ్రేకింగ్ పరంగా అయితే ముందు వైపు డిస్క్ బ్రేక్, వెనక వైపు డ్రమ్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక స్కూటర్ ముందు భాగంలో LCD display అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మనకి స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్స్ కూడా ఉన్నాయి. స్కూటర్ మనకి కీతో ఆపరేట్ చేయాల్సిన అవసరం లేదు, రిమోట్ గానీ స్కూటర్ని మనం ఆపరేట్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఎలక్ట్రిక్ స్కూటర్లో real range predictor, battery percentage details కనిపిస్తాయి. బ్లూటూత్ కనెక్టివిటీ, మనకి మెసేజెస్ వస్తాయి, ఆ మెసేజ్ నోటిఫికేషన్, కాల్ అలర్ట్స్. దాంతోపాటుగా స్కూటర్ మనకి కింద భాగంలో 27 లీటర్ల బూట్ స్పేస్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇప్పటివరకు Yamaha గురించి భారతదేశ మార్కెట్లోకి ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ వస్తుంది అనగానే ఫస్ట్ వినిపించే పేరు ఇదే, Yamaha neo electric scooter. కాకపోతే భారతదేశ మార్కెట్లోకి నియో ఎలక్ట్రిక్ స్కూటర్ వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే Yamaha scooter Neo electric scooter cost దాదాపుగా 3 లక్షల రూపాయలుగా ఉంది మన భారతదేశ కరెన్సీలో. ఆ ప్రైస్ సెగ్మెంట్లో ఇక్కడ భారతదేశ మార్కెట్లో వర్కౌట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇందుకోసమే Yamaha company వాళ్ళు మన భారతదేశం కోసం ఒక కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ని డెవలప్ చేస్తామని చెప్తున్నారు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇప్పటికే మన భారతదేశానికి చెందిన రివర్ కంపెనీలో 332 కోట్ల రూపాయలు Yamaha company వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. రివర్ కంపెనీ అంటే మనకి రివర్ ఇండియా అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఉంది.
ఆ కంపెనీ వాళ్ళు అనమాట. So River India electric scooter చూసుకున్నట్లయితే ఇందులో ఒకసారి ఛార్జ్ పెడితే 125 కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. 4 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్, 90 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఇస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ఎక్స్ షోరూమ్ కాస్ట్ 1,38,000 రూపాయలు. ఒక మాటలో చెప్పాలంటే Yamaha company వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి డైరెక్ట్ గా లేనప్పటికీ ఇండైరెక్ట్ గా వేరే కంపెనీలోకి ఇన్వెస్ట్ చేసి మార్కెట్లో అయితే ఉన్నారు. సో సీరియస్ గానే Yamaha company వాళ్ళు కూడా భారతదేశ మార్కెట్లోకి ఎలక్ట్రిక్ స్కూటర్ లాంచ్ చేయాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఇవన్నీ గమనించిన తర్వాత మన భారతదేశంలోకి Yamaha company వాళ్ళు ఎటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొచ్చే అవకాశం ఉంది? ఎగ్జిస్టింగ్ మార్కెట్ చూసుకున్నట్లయితే Yamaha నుంచి సక్సెస్ఫుల్ మోడల్స్లో Yamaha సంబంధించిన ఫెసినో ఒక స్కూటర్ ఉంది. ఇది కాస్త మనకి ఫ్యామిలీ టైప్ డిజైన్ ఉంటుంది, పెద్ద సీట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Present petrol variant ex showroom cost వచ్చి 87,000 రూపాయలుగా ఉంది. ఈవెన్ దీన్ని మనం బ్యాటరీ ప్యాక్ అంత యాడ్ చేసుకున్నా కూడా మన lithium ion battery pack scooter కింద ఎలక్ట్రిక్ స్కూటర్ వేరియంట్లో మార్కెట్లోకి అందుబాటులో ధరలో వచ్చే విధంగా ఈ స్కూటర్ని తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఫెసినో వంటి స్కూటర్ని ఎలక్ట్రిక్ వేరియంట్గా భారతదేశ మార్కెట్లో తీసుకొస్తే మార్కెట్ యాక్సెప్టెన్స్ ఎక్కువ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కారణం ఫ్యామిలీ ఎలక్ట్రిక్ స్కూటర్ డిజైన్ ఉండడం, అందుబాటు ధరలో తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ఎలక్ట్రిక్ వేరియంట్ ఒక 1,30,000 రూపాయల టార్గెట్ ప్రైస్లోకి తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈవెన్ మన భారతదేశ మార్కెట్లో ప్రజెంట్ బ్రాండ్ చూసుకున్నట్లయితే ఓలా కానీ, ఏథర్ కానీ, టీవీఎస్ కానీ, బజాజ్ కానీ ఇటువంటి చాలా కంపెనీలు ఈ 1 lakh 1.3 lakh price సెగ్మెంట్లో ఎక్కువగా ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తున్నారు. ఎక్కువగా ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ ఫెసినో వంటి మోడల్ తీసుకొస్తే Yamaha company వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఇవన్నీ గమనించిన తర్వాత Yamaha company వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ని భారతదేశ మార్కెట్లో ఎప్పుడు లాంచ్ చేయబోతున్నారు? ఇప్పటికైతే Yamaha company వాళ్ళు అనౌన్స్ చేసిన విషయం ఏంటంటే 2030 సంవత్సరం లోపులోనే ఖచ్చితంగా భారతదేశ మార్కెట్లోకి తాము ఒక కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తామని చెప్తున్నారు. అంటే 2030 సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. వీళ్ళు డెవలప్మెంట్ ప్రాసెస్ చూసినట్లయితే 2025, 2026 సంవత్సరంలో ఖచ్చితంగా మనకి Yamaha electric స్కూటర్ సంబంధించిన అప్డేట్ వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన డిజైన్ అప్డేట్స్ కానీ ఏదైనా అప్డేట్ మనకి 2025, 2026 సంవత్సరంలో Yamaha electric scooter update అనేది మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇది Yamaha electric స్కూటర్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం అన్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV Kurradu channel, reviews కోసం EV Kurradu reviews channel, AI content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.